నమస్కారం. ఈ వీడియోలో మనము భక్త మనోరథ సర్వఫలప్రద మంత్రాత్మక శ్రీ వారాహి స్తోత్రము తెలుసుకుందాము. ఈ స్తోత్ర పారాయణ చేయడానికి ఎటువంటి గురూపదేశం కూడా అవసరం లేదు. అయితే మనము అత్యంత శ్రద్ధ భక్తితో ఈ స్తోత్రాన్ని పఠిస్తే గనక వారాహి అమ్మవారు మనకి ఏ కోరిక ఉంటుందో ఆ కోరికలన్నిటినీ కూడా తీరుస్తుంది. ఈ మాటలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనకున్న గ్రహదోషాలు, తాంత్రిక ప్రయోగ బాధలు, రుణ బాధలు, అనారోగ్య బాధలు, ఉద్యోగంలో కలిగే ఇబ్బందులు, శత్రు బాధలు, భూ సంబంధమైన సమస్యలు, కోర్టుకు సంబంధించిన ఇబ్బందులు, వ్యాపారానికి సంబంధించిన ఇబ్బందులు, ఇలా అనేక రకాలైన ఇబ్బందులను తొలగించి భక్తులను సదా కాపాడుతూ ఉంటుంది వారాహి అమ్మవారు. వ్యవసాయదారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ రంగంలో ఉన్నవారు, వ్యాపారస్తులు, శత్రుభయాలు కలవారు వారాహి అమ్మవారిని ఆరాధించడం వల్ల వారి వారి రంగాలలో ఉత్తమ స్థానాలను పొందుతారు. అత్యంత మహిమాన్వితమైన భక్త మనోరథ సర్వఫలప్రద మంత్రాత్మక శ్రీ వారాహి స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల ఆ వారాహి అమ్మవారు ఆయురారోగ్యాలు, ధన కనక వస్తు వాహనాదులు మనకి అనుగ్రహిస్తుంది. కానీ మనము అత్యంత శ్రద్ధ భక్తితో ఆ వారాహి పరదేవతను నిరంతరం ధ్యానిస్తూ ఉండాలి. అలా ఉంటే గనక ఆ తల్లి గోమాత తన బిడ్డను ఎంత ప్రేమగా చూసుకుంటుందో అలా వారాహి పరదేవత కూడా మనల్ని అంతకంటే ఎక్కువగా చూసుకుంటుంది. వారాహి అమ్మవారిని ఆరాధించేటప్పుడు ఎర్రటి వస్త్రాలు ధరించి ఎర్రటి ఆసనం పైన కూర్చోవాలి. అలాగే మెడలో ఎర్ర చందనం మాల కానీ పగడాల మాల కానీ వేసుకుంటే చాలా మంచిది. అలాగే అమ్మవారిని పూజించేటప్పుడు దానిమ్మ గింజలు, దానిమ్మ పూలు, ఎర్రగన్నేరు పూలు, తామర పూలు, తులసి దళాలు, బిల్వ దళాలు వీటన్నిటితో కూడా అమ్మవారిని పూజించాలి. అలాగే అమ్మవారికి నివేదనగా పానకం, వడపప్పు, పాయసాన్నము, దానిమ్మ పళ్ళు, అలాగే లడ్డూలు లాంటివి నివేదించాలి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే వారాహి స్తోత్రానికి ముందు శ్రీ వారాహి దేవతను ద్వాదశ నామాలతో ఆవిడకి ఇష్టమైన పూలతో పూజించి ఆ తర్వాత యథావిధిగా ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి అత్యంత శ్రద్ధా భక్తులతో ఇప్పుడు చెప్పుకునే స్తోత్రాన్ని మూడు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, యాభై నాలుగు, నూట ఎనిమిది సార్లు మన యథాశక్తి జపించాలి. తర్వాత తిరిగి శ్రీ వారాహి పరదేవతను పూజించి నైవేద్యం సమర్పించాలి. ఇలా అమ్మవారిని శరణు వేడుకుంటే గనక మన దరిదాపుల్లోకి కష్టాలు అనేవి రావు. నిరంతరం సుఖ సంతోషాలతో ఉండగలుగుతాము. ఆవిడ దయ మనకెప్పుడూ ఉంటుంది. అలాగే అమ్మవారు ఆజ్ఞాచక్రేశ్వరి కాబట్టి ఆజ్ఞాచక్రం మీద మనం దృష్టిని నిలిపి ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తే విశేష ఫలితాలను పొందవచ్చు. ఇప్పుడు స్తోత్రం తెలుసుకుందాము. భక్త మనోరథ సర్వఫలప్రద మంత్రాత్మక శ్రీ వారాహి స్తోత్రం. ధ్యానం. వందే వారాహవక్త్రాం వరమణిమకుటాం విద్రుమశ్రోత్రభూషాం హారాగ్రైవేయతుంగస్తనభరనమితాం పీతకౌసేయవస్త్రాం దేవీం దక్షోర్ధ్వహస్తే ముసలమథపరం లాంగలం వా కపాలం వామాభ్యాం ధారయంతీం కువలయకలికాం శ్యామలాం సుప్రసన్నాం. నమోస్తు దేవి వారాహి జయైంకారస్వరూపిణి జయ వారాహి విశ్వేశి ముఖ్యవారాహి తే నమః. వారాహముఖి వందే త్వాం అంధే అంధిని తే నమః. సర్వదుష్టప్రదుష్టానాం వాక్స్తంభనకరే నమః. నమస్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిని తే నమః. రుంధే రుంధిని వందే త్వాం నమో దేవేశి మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహ్వోః స్తంభకరీం వందే జిహ్వాస్తంభనకారిణీం. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం. శీఘ్రం వశ్యం చ కురు మే యాగ్నౌ వాగాత్మికా స్థితా. ఠచతుష్టయ రూపే త్వాం శరణం సర్వదా భజే. హుమాత్మికే ఫడ్రూపేణ జయ ఆద్యాననే శివ. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరీ. నమస్తుభ్యం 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 నమో నమః. శ్రీ భక్త మనోరథ సర్వఫలప్రద మంత్రాత్మక శ్రీ వారాహి స్తోత్రం.